నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
రాయచోటి పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారి కార్యాలయాన్ని తనిఖీ నిర్వహించిన రాష్ట్ర అడిషనల్ డైరెక్టర్ డాక్టర్ ఎన్ రజని కుమారి. అన్నమయ్య జిల్లా రాయచోటి పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారి కార్యాలయాన్ని వార్షిక సంపూర్ణ తనిఖీల్లో భాగంగా రాష్ట్ర అడిషనల్ డైరెక్టర్ డాక్టర్ ఎన్ రజని కుమారి తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా జేడీఏహెచ్కే గుణశేఖర్ పిల్లై మాట్లాడుతూ తనిఖీలో భాగంగా క్షేత్రస్థాయిలో రామాపురం మండల పరిధిలో సరస్వతిపల్లి గ్రామం నందు జరిగిన మేకల్లో మశూచి నివారణ టీకాలు అమలు తీరుపై రాష్ట్ర అడిషనల్ డైరెక్టర్ ఎన్ రజని కుమారి మేకల గొర్రెల పెంపకందారులను అడిగి తెలుసుకోవడం జరిగిందని, అలాగే వారికి అవగాహన, మేకల పెంపకందారులకు వ్యాధి నివారణోపాయాలు, మేకల్లో వ్యాధి నిరోధక టీకాల పట్టిక, నట్టల నివారణ మందుల వినియోగం ఆవశ్యకత గురించి వివరించారని, జిల్లా పశు సంవర్ధక శాఖ పనితీరు బాగుందని తెలియజేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి డాక్టర్ కె గుణశేఖర్ పిలై, రాయచోటి డివిజన్ ఉప సంచాలకులు డాక్టర్ డి మాలకొండయ్య, స్థానిక పశు వైద్యాధికారి డాక్టర్ వి శ్వేత, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఓకేనా? నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. ఈరోజు రాష్ట్రంలో రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు అంటే మన ప్రభుత్వం తీసుకునేటువంటి చొరవ, అలాగే మన పశుసంవర్ధక శాఖ పర్యవేక్షణ పైన ఆధారపడి ఈరోజు పాడి పరిశ్రమను మరి పాడి పరిశ్రమతోనే ఈరోజు ఎన్నో కుటుంబాలలో వెలుగు నింపడం జరిగింది. ఎంతో సంతోషంగా, ఆర్థికంగా అన్ని విధాలా కూడా ఈరోజు నైపుణ్యాన్ని సాధించగలుగుతున్నారు ప్రజలందరూ కూడా. మరి ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి పశుసంవర్ధక శాఖ కార్యాలయం జేడీ గారి కార్యాలయం ఇన్స్పెక్షన్ నిమిత్తమై ఈరోజు రాష్ట్ర అడిషనల్ డైరెక్టర్ పశుసంవర్ధక శాఖ రజనీ కుమారి గారు మరి ఇన్స్పెక్షన్ పైన రావడం జరిగింది. అలాగే మన జిల్లా స్థాయిలో కూడా, క్షేత్రస్థాయిలో కూడా మరి రైతులతో మమేకమై వారి యొక్క సమస్యలేంటి, అలాగే మరి పశుసంవర్ధక శాఖ హెల్త్ సెంటర్లన్నీ కూడా తనిఖీ చేయడం జరిగింది. మరి ఈరోజు మేడం మేడం గారు ఇన్స్పెక్షన్ పైన ఎలాంటి మరి ఇన్స్పెక్షన్ పైన మనం సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఈరోజు మీరు మా అన్నమయ్య జిల్లాకు పశుసంవర్ధక శాఖ జేడీ గారి కార్యాలయాన్ని తనిఖీ నిర్వహించడం జరిగింది. మరి అలాగే గ్రామాలకు వెళ్ళి కూడా రైతులతో కూడా వారి యొక్క సమస్యలు తెలుసుకోవడం, మరి పశుసంవర్ధక శాఖ విధులపైన కూడా మీరు ఆరా తీయడం జరిగింది. మరి దీనిపైన ఒక సమాచారాన్ని తెలియజేయండి మేడం.
నమస్కారం అండి.
నమస్తే మేడం. ఇంకా కొంచెం దగ్గరికి రా. ఆ చైర్ తీసి.
పశుసంవర్ధక శాఖ ఆంధ్రప్రదేశ్ ద్వారా డిపార్ట్మెంట్లో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. రైతుల సంక్షేమమే ధ్యేయంగా మన రాష్ట్ర హానరబుల్ సీఎం గారి ఆదేశాల మేరకు యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో ప్రతి ఇన్స్టిట్యూషన్లో కూడా వారు ప్రతి క్షేత్రస్థాయిలో అయితేమి, ఇన్స్టిట్యూషన్ లెవెల్లో అయితేమి ఉన్న సిబ్బందితో కార్యక్రమాలు జరుగు చేయించడం జరుగుతూ ఉంటుంది. మన రాష్ట్రంలో జిల్లా లెవెల్లో ప్రతి జిల్లాలో కూడా ఒక జేడీ క్యాడర్లో అండ్ డిఏహెచ్ డిఏహెచ్ఓ క్యాడర్లో కూడా ఆ జిల్లా హెడ్ పర్యవేక్షణలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ప్రతి జిల్లాలో ఎస్ట్వైల్ డిస్టిక్లో వెటనరీ పాలిక్లినిక్లో అనేక సర్జరీస్ అయితేమి, ట్రీట్మెంట్ ఆఫ్ యానిమల్స్ ఇవన్నీ కూడా జరుగు చేస్తున్నారు. జిల్లాల్లో మనకు పదిహేను వందల చిల్లర వీడీస్ వెటనరీ డిస్పెన్సరీస్ ఉన్నాయి. ఇవి డాక్టర్ లెవెల్లో హెడ్ ఆఫ్ the ఆ ఇన్స్టిట్యూషన్ హెడ్ డాక్టర్ లెవెల్లో ఉంటారు. అలాగే మూడు వందల అరవై మూడు ఏరియా వెటనరీ హాస్పిటల్స్ ఏడీ క్యాడర్లో సేవలు అందిస్తున్నారు. మనకు ఈ ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి. రైతులకైతేమి సిబ్బందికి ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. పశుసంవర్ధక శాఖలో పశువులను ఎలా పోషించాలి, వాటి కేర్ అండ్ మేనేజ్మెంట్ ఆస్పెక్ట్స్లో అయితేమి, అలాగే ల్యాబ్లో కూడా ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. డిపార్ట్మెంట్ ద్వారా అనేక కార్యక్రమంలో ముఖ్యంగా హెల్త్ రిలేటెడ్ చాలా వ్యాక్సినేషన్స్ ప్రోగ్రామ్ జరుగుతున్నాయి అన్నమాట. అంటే పశువులకు ముందు జ జబ్బులు రాకుండా ముందుగానే టీకాల కార్యక్రమాలు క్యాలెండర్ ఆఫ్ ఆపరేషన్స్ ప్రకారం జరుగుతున్నాయి. అంటే ఏ నెలలో ఎలాంటి వ్యాక్సినేషన్స్ వేస్తే పశువులకు ఆ వ్యాధి రాకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో వ్యాక్సినేషన్స్ కార్యక్రమం జరుగుతున్నాయి. పెద్ద పశువుల్లో అయితేమి గొంతు గొంతువాపు వ్యాధి ఈహెచ్ఎస్ అంటాము. అలాగే బీక్యూ తెల్ల పశువులలో, అలాగే గాలికుంటు వ్యాధి వ్యాక్సినేషన్స్. గాలికుంటు వ్యాధి ప్రతి సంవత్సరం రెండు సార్లు వేయడం జరుగుతుంది. తర్వాత ఈ ప ఈ చిన్న నాలుగు నెలల నుంచి ఎనిమిది నెలల వయసు ఆ వయసులో ఉన్న ఈ ఆడ పశువులకైతే బ్రూసెలోసిస్ వ్యాక్సినేషన్స్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ థైలేరియా వ్యాక్సినేషన్స్ కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ పాపులేషన్ ఏవైతే ఉన్నాయో అన్నిటి కూడా చేయడం జరుగుతుంది. అదే గొర్రెలు మేకల్లో అయితే ఈటీ చేస్తున్నారు, పీపీఆర్ వ్యాక్సినేషన్స్ చేస్తున్నాము. అలాగే goat pox, sheep pox vaccinations కూడా చేయడం జరుగుతుంది. థైలియా థైలేరియా వ్యాక్సినేషన్స్ కూడా పశువుల్లో చేయడం జరుగుతుంది. కోళ్ళలో ఆర్డీ వ్యాక్సినేషన్స్, బొక్కలు తెగులు రాకుండా, అలాగే ఈ డక్ ప్లేగ్ అంటాము, ఈ వ్యాక్సినేషన్స్ కూడా బాతులలో చేయడం జరుగుతుంది. ఈ ఫౌల్ పాక్స్ చేయడం జరుగుతూ ఉంది కోళ్ళలో. సో ఇవన్నీ కూడా అంటే సీజన్గా ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్, జూలై ఏ సీజన్లో ఏ వ్యాక్సినేషన్ చేయాలో అవన్నీ కూడా చేస్తున్నాము. ఈ అవకాశాన్ని రైతులు ఉపయోగించుకోవాలి. అలాగే పెద్ద పశువులు అయితేమి గొర్రెలు, మేకలు, కోళ్ళలో డివార్మింగ్ ప్రోగ్రాము, నట్టల నివారణ మందులు ప్రోగ్రామ్ అంటాము. ఈ నట్టలు ఆశించడం వల్ల ఈ లంగు, లివరు, కాలేయము, ఇంటెస్టైన్స్ మొదలైన భాగాల్లో ఈ నట్టలు ఆశించడం వల్ల అవి ఎంత మేత తీసుకున్నా కూడా అవి వెయిట్ రాకుండా పోవడము, కొన్ని తర్వాత ఈ లాస్ట్కి డెత్స్ కూడా రావడం జరుగుతుంది. ఇవన్నీ నిర్వ నివారించుటకు నట్టల నివారణ ప్రోగ్రాములు చేస్తున్నాము. ఇది నెక్స్ట్ మంత్ జనవరిలో పెద్ద పశువులకి, గొర్రెలు, మేకలకు కూడా నట్టల నివారణ మందులు తాగించడం జరుగుతుంది. తర్వాత ఈ next eighth round F and M programme, అంటే గాలికుంటు వ్యాధి programme eighth round next March నెలలో కూడా చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని రైతులు కరెక్ట్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే వారి పశువులకి ఆ వ్యాధులు రాకుండా అవి ఈ చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ నివారించడం జరుగుతుంది. ఈ ఇవి కాకుండా గవర్నమెంట్ ద్వారా మనకు డెబ్బై ఐదు పర్సెంట్ సబ్సిడీతో సీడ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ feed, cattle feed fifty percent సబ్సిడీతో ఇస్తున్నాము. ఎన్ఆర్ఈజిఎస్లో షెడ్స్, క్యాటిల్కి అయితే మీ షీప్ అండ్ గోట్స్లో షెడ్స్ కూడా నైంటీ పర్సెంట్ సబ్సిడీతో ఎన్ఆర్ఈజిఎస్ ప్రోగ్రాంలో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫాడర్ డెవలప్మెంట్, ఎన్ఆర్ఈజిఎస్లో ఫాడర్ డెవలప్మెంట్ కూడా చేసుకోవచ్చండి. కాబట్టి ఈ రైతులు ఎవరైతే వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉన్నారో, పశువులున్న రైతులకి, ఓన్లీ ఎలిజిబుల్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను.
మేడం, ఇప్పుడు పశువుల షెడ్స్ అర్హత ఉన్న చాలా మంది అర్హ అర్హులుగా ఉన్నారు, అందరికీ కూడా అందివ్వలేకపోతున్నారు. దీని మీద మీ అభిప్రాయం మేడం?
అందువల్ల అంటే ఈ గైడ్లైన్స్ ప్రకారము ఓన్లీ అర్హత ఉన్న అంటే క్యాటిల్ రెండు, నాలుగు, ఆరు యానిమల్స్ ఉన్న వాళ్ళకి అప్లై చేసుకోవచ్చండి. అది బడ్జెట్ని బట్టి ఎన్ఆర్ఈజిఎస్లో ఎంత బడ్జెట్ ఉందో దాన్ని బట్టి డ్వామా డిపార్ట్మెంట్ ద్వారా చేయడం జరుగుతుంది. పశుసంవర్ధక శాఖ రోల్ ఏంటంటే బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ ఎలిజిబుల్ బెనిఫిషరీ లిస్ట్ని పంపించడంలో గైడ్ చేయడం.
మేడం, ఇప్పుడు పశువులు ఈ మీ పశుసంవర్ధక శాఖ నుంచి ప్రోత్సాహకంగా మీరు అదనంగా ఏమైనా కూడా మీరు యాక్షన్ ఏదైనా తీసుకోవడం జరుగుతుందా? ప్రోత్సహిస్తూ ఇంకా కూడా పెంచడం జరుగుతుందా?
అంటే ఎన్ఆర్ఈజీఎస్ అంటారు.
ఎన్ఆర్ఈ చేసే కాదు, మీరు ఆవులు ఆవులు కానీ గొర్రెలు కానీ ఇవన్నీ కూడా ఏదైనా రుణాల రూపంలో ఇప్పివ్వడం కానీ, అసలే లేని వాళ్ళు ఉన్నారు కదా మేడం, ఆర్థికంగా కూడా వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఆసక్తి ఉండాలి, ఈ పశువులు పెంచుకోవాలా గొర్రెలను పెంచుకోవాలా అనేది నమ్మకం అనేది ఉండాలి. అలాంటి వారిని మీరు ఏ విధంగా చేరదీస్తారు మీ శాఖ నుంచి?
అదే ఎన్ఎల్ఎం ప్రోగ్రామ్ ఉందండి. ఎన్ఎల్ఎం ప్రోగ్రాంలో ఆ గైడ్లైన్స్ ప్రకారము ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. ఎలిజిబిలిటీ క్రైటీరియాని బేస్ చేసుకొని వాళ్ళకు శాంక్షన్ చేయడం జరుగుతుంది.
ఓకే మేడం. మేడం, ఇప్పుడు మనము పశువులలో పాల శాతం కానీ అలాగే వెన్న శాతం కానీ మంచి దిగుబడి రావాలంటే వారికి ఇచ్చేటువంటి ఫీడింగ్ విషయంలో కానీ హెల్తీ విషయంలో కానీ మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
మంచి పాల పాల దిగుబడి రావాలంటే ముందుగా పశువులకి ఎలాంటి వ్యాధులు ఉండకూడదు. ఎక్కువ ఎక్కువ పాలసార ఇచ్చే అంటే ఎక్కువ దిగుబడి ఇచ్చే పాలు పశువులు ఎక్కువగా మ్యాస్టైటిస్ అనే వ్యాధికి గురవ్వడం జరుగుతూ ఉంటుంది. సో రైతులకి మ్యాస్టైటిస్ వ్యాధి రాకుండా వాళ్ళు ఎలా కంట్రోల్ చేసుకోవాలి అన్నది వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో ఇవ్వడం జరుగుతుందండి. వాటికి అంటే హైజీనిక్ కండిషన్స్లో పశువులను పెట్టడము, తర్వాత పాలు పితికే ముందు వాటిని వాటిని క్లీన్ చేయడము, తర్వాత వాటికి పశువులకి పాల దిగుబడి ఎక్కువ రావాలి అంటే పచ్చి మేత చాలా ఇంపార్టెంట్. సో రైతులకి అట్లీస్ట్ మీ దగ్గర ఉన్న అదే సైట్లో కొద్దిగన్నా మీరు పచ్చి గ్రాసం పెంచండి అని వాళ్ళకు సలహాలు ఇవ్వడం జరుగుతుందండి. అలాగే అవసరమైన దాన్ని బట్టి ఇప్పుడు అట్లీస్ట్ మనం ఫైవ్ టు సిక్స్ లీటర్స్ పాలిచ్చే పశువులకి మనం పచ్చి మేత సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ పాలు ఇచ్చే పశువులు ఉంటే వాటికి మనం దానా రూపంలో కొంచెము పచ్చి మేత, ఎండు మేత ప్లస్ దానా రూపంలో కూడా మనం కొంచెం దానాన్ని ఇచ్చినట్లయితే రెండు నుంచి మూడు కేజీల కన్నా పాల దిగుబడి పెరుగుతుంది. సీజనల్ వ్యాక్సినేషన్స్ అలాగే డివార్మింగ్ డివార్మింగ్స్ మనం వాటికి సక్రమంగా చేసినట్లయితే కూడా పాల దిగుబడి పెరుగుతుంది.
మేడం, ఇప్పుడు ఎక్కువగా గ్రామాల్లో బయటకు తీసుకెళ్ళి మేపు మేపు రావడం జరుగుతుంది. అలాగే ఇంట్లో కూడా కొంతమంది మేపే వాళ్ళు ఉంటారు. ఈ రెండిట్లో తేడా ఏంటి మేడం? ఏది బెనిఫిట్గా ఉంటుందంటారు?
అంటే బయట అంటే అది ఎక్స్టెన్సివ్ ఓన్లీ బయటనే గ్రేజింగ్కి వెళ్తుంటాయి. అలాంటప్పుడు వాటికి ఎక్కువ అవి ఎంత గ్రేజింగ్‌కి వెళ్ళడం వల్ల అవి నడిచి నడిచి వాటికి ఆహ్, ఏంటి
అంటే వీక్నెస్ అనేది, బలహీనత ఏమైనా వస్తుందంటారా మేడం?
ఆ! వస్తుంది. ఆ! నడి నడిచి ఆ శక్తి అనేది ఎక్కువ తగ్గిపోతా ఉంటుంది.
ఉమ్,
కేవలం అక్కడ ఎ ఎంతైతే దొరుకుతుందో అంత మాత్రమే గ్రేజింగ్‌లో తీసుకుంటుంది.
ఉమ్,
మనం ఇంటికొచ్చిన తర్వాత అదే ఇప్పుడు semi intensive type of rearing. So, వీటిలో ఏంటంటే ఆహ్, కొద్దిగా గ్రేజింగ్‌కి పంపించినా మళ్ళీ వచ్చిన తర్వాత షెడ్స్‌లో వాటికి కొంచెం మనము ఫీడింగ్ ఫీడింగ్ ఇవన్నీ ఇస్తుంటామనమాట. సో, డిసీజెస్ కంప్లీట్‌గా ఇంటెన్సివ్ టైప్‌లో డిసీజ్ రెసిస్టె డిసీజెస్ అన్నది అటాక్ అవ్వడము చాలా తక్కువ.
ఉమ్.
ఎందుకంటే బయట అంటే అవి కొంచెము కంటామినేషన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆహ్, అది ఇంటెన్సివ్ టైప్‌లో అయితే చాలా వరకు డిసీజ్ రాకుండా కూడా కాపాడుకోవచ్చు. వాటికి తగినటువంటి మేత ఇవ్వడం ద్వారా అవి బాగా ఉంటుంది.
మేడం, ఇప్పుడు గొర్రెలు కానీ మేకలు కానీ ఇవి పెంపకందారులకు మీరు వా- వాటిల్లో ఎక్కువగా ఆ, మనకు సంతానం అనేటువంటిది అభివృద్ధి చెందాలి అంటే కొన్ని సంవత్సరానికి రెండు ఈతలు కూడా అయినటువంటివి కూడా ఉన్నాయి కదా మేడం.
రైట్.
అవి వాటిల్లో ఏంటి తేడా మేడం?
అంటే ఇప్పుడు ఆహ్, జనరల్‌గా అయితే ఇప్పుడు గొర్రెలు, మేకల్లో చూసుకున్నామనుకోండి, వీటిల్లో ట్విన్నింగ్ అన్నది కొద్దిగా శాతం ఉంటుంది. ఆహ్, మామూలుగా అయితే ఫైవ్ టు ఆహ్, సిక్స్ మంత్స్‌కి ఆహ్, అవి ఈనుతూ ఉంటాయన్నమాట గొర్రెలు. ఆహ్, ఇప్పుడు పెద్ద పశువుల్లో అయితే మామూలుగా ఏ ఏడాదికి ఒక దూడ అంటాం.
ఉమ్.
సో, వాటిని బాగా పోషించినట్లయితే అవి ఆహ్, అంటే ఆహ్, టైంకి ఇన్ టైం అది హీట్‌కి రావడము, హీట్‌కొచ్చినప్పుడు ఆ సిమ్ట హీట్ డిటెక్షన్ అవి కరెక్ట్‌గా హీట్‌లో ఉన్నాయా లేదా అని చూసుకొని టైమ్‌లీ ఆహ్, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేసి, అవి చేసిన ఒక టూ మంత్స్‌కి అది ఆహ్, కట్టిందా లేదా అని చూసుకొని ప్రెగ్నెన్సీ వె వెరిఫికేషన్ చేసి ఆహ్, ఆ టైము గ్యాప్ లేకుండా మళ్ళీ డ్రై పీరియడ్ అన్నది టూ మంత్స్ ఉంటుందండి. ఈ విధంగా మనం కరెక్ట్‌గా చేసినట్లయితే కరెక్ట్ టైంలో ఉన్నప్పుడు ఇన్సెమినేషన్స్ చేయడము, వాటి ఫీడింగ్‌లో కూడా ఆహ్, కొంచెం కరెక్ట్‌గా కేర్ తీసుకోవడము, ఆ మెయింటెనెన్స్, కేర్ అండ్ మెయింటెనెన్స్ కరెక్ట్‌గా ఉంటే ఇన్ టైంకి ఎదగ రావడము, ఆహ్, ప్లస్ కట్టడం జరుగుతుంది. ఆహ్, అది ప్రెగ్నెంట్ అయిన తర్వాత కూడా వాటికి సరైన పోషణ ఇస్తున్నామా లేదా అనేది చూసుకోవాలి. కొన్ని తర్వాత ఈ డిసీజెస్ యూట్రైటిస్ కానీ, ఆహ్, ఈ సర్వీసైటిస్ ఇలాంటి కొన్ని ఎండోమెట్రైటిస్ ఇలాంటి డిసీజెస్ రాకుండా చూసుకోవడము, ఆహ్, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం.
మేడం, ఇప్పుడు పౌల్ట్రీ పరంగా మీ మీ డిపార్ట్మెంట్ నుంచి మీ డిపార్ట్మెంట్ నుంచి మరి లబ్ధిదారులకు మీరు ఇచ్చేటువంటి ప్రోత్సాహకాలు ఏ విధంగా ఉన్నాయి?
లబ్ధిదారులకు ఆహ్, పౌల్ట్రీ పరంగా అంటే వ్యాక్సినేషన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
వ్యాక్సినేషన్స్ ఆర్డీకే, ఆర్డిఎఫ్ వన్, ఇవి పౌల్ట్రీ, ఈ ఫౌల్ పాక్స్ వ్యాక్సినేషన్స్ ఇవన్నీ సీజనల్గా చేయడం జరుగుతుంది.
మేడం, ఇప్పుడు పౌల్ట్రీ యూనిట్స్ ఏర్పాటు చేసుకోవాలంటే మీ శాఖ నుంచి ఏదైనా రుణాలు ఇప్పివ్వడం కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
ప్రెసెంట్ పౌల్ట్రీ అయితే మామూలుగా ఈ అదర్ డిపార్ట్మెంట్స్ డిఆర్డిఏ ద్వారా ఈ ఎలిజిబుల్ ఎస్హెచ్జి గ్రూప్స్ ఎవరైనా ఉన్నారో వాటి ద్వారా ఏమైనా చేస్తున్నారు.
ఓకే. మీరు చివరిగా మీరు ఈ పాడి పరిశ్రమ ఇంకా కూడా అభివృద్ధి చెందాలంటే భవిష్యత్తులో మీరు ఇంకా ఏ విధంగా టెక్నాలజీని ఉపయోగిస్తారు?
ఇప్పుడు అంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా సిఏడిడిఎల్స్ అన్నవి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
ఉమ్.
సో వాటి ద్వారా పశువులకి సంబంధించినటువంటి అన్ని రకాల ఈ పేడ దగ్గర నుంచి బ్లడ్ బ్లడ్ శాంపుల్స్, తర్వాత కొన్ని డిశ్చార్జెస్ అయితే మిల్క్, ఇవన్నీ కూడా టెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ ఇంప్రూవ్మెంట్ అన్నది పశువులలో ఏ వ్యాధులు రాకుండా మనం అన్ని విధాలా చేసినట్లయితే, ఒకప్పుడు నాటు పశువులు ఎక్కువ ఉండేవి, ఇప్పుడు అంత బ్రీడ్ ఇంప్రూవ్మెంట్ ఎక్కువైంది కాబట్టి పశువుల శాతం తగ్గుతూ ఉంది కొంచెము అక్కడక్కడ.
Okay um.
కానీ బ్రీడ్ అయితే ఇంప్రూవ్మెంట్ అయింది కాబట్టి పాల దిగుబడులు ఏమీ ఇంప్రూవ్ అవుతూనే ఉంది స్టేట్లో, ఎక్కడ తగ్గలేదు.
Okay madam, thank you madam.